తెలంగాణ ప్రజల్లారా, ఈ లొటపీసుల రామన్న ఏమంటుండు జర ఇనుండ్రాయా. ఈ బాధనే అర్థమైతలేదు.
ఉద్యోగాలు నేను ఇప్పిస్తా మొదటి సంవత్సరంలో. రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు అశోక్ నగర్ లో వచ్చి ఇక్కడ పిల్లలకు వాగ్దానం చేయడం జరిగింది. మరి ఇలా 14-15 నెలలు అయిపోయింది. 100 రోజులు అన్నారు. 100 రోజులు కాదు, సరిగ్గా జనవరి 30 తారీఖు నాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సరిగ్గా 420 దిన్ అవుతున్నది. జనవరి 30 తారీఖు దివంగతులైన రోజు మహాత్మా గాంధీ గారు. అట్లాంటి రోజు బాపును తలుచుకుంటూ, కాంగ్రెస్ మోసాన్ని యాద్ చేస్తూ, ఒరిజినల్ గాంధీ మహాత్మా గాంధీ, ఈ డూప్లికేట్ గాంధీలు ఎవరైతున్నారో వాళ్ళకు బుద్ధి తెచ్చేటట్టు మహాత్మా గాంధీ గారి దగ్గరికి మనందరం పోదాం. పోయి మహాత్మా గాంధీ గారికి వినతి పత్రం ఇస్తూ, బాపు, మీరు కలలోకి వచ్చి రాహుల్ గాంధీ
ఇది మిత్రులారా, ఈ లొటపీసుల రామన్నకి మరి సిగ్గుండి మాట్లాడుతుండా లేదా అసలు మాకు అది ఏం అర్థమైతలేదు. విన్నారా? ఈయనకు నేను ఏమంటున్నా, నువ్వు మీ నాయన తెలంగాణ ఉద్యమం అయితప్పుడు తెలంగాణ ఏర్పడంగానే ఇంటికి ఒక కొలువు ఇస్తా అన్నాడు. 10 ఏళ్ళ కింది మాట, మళ్ళీ ఆ సంగతి ఏమైంది చెప్పురా భయ్. నువ్వు 115 రోజుల కింది మాట పట్టుకొని అడుగుతున్నావు, ఏడాది కింది మాట పట్టుకొని. మళ్ళీ మీ అయ్య 10 ఏళ్ళ కింద వాగ్దానం చేసి ఇంటికో కొలువిస్తాన్నాడు, ఏమైంది? ఒకటి. 10 ఏళ్ళ కింద దళితుని ముఖ్యమంత్రి చేస్తానన్నాడు మీ అయ్య, ఆ సంగతి ఏమైంది? 3 ఎకరాల భూమి దళితులకు ఇస్తాన్నాడు, ఆ సంగతి ఏమైంది? ఒక్క మండలానికి 30 పడకల హాస్పిటల్ కడతాన్నాడు, సూపర్ స్పెషాలిటీ, అది ఏమైంది? 10 ఏళ్ల కింది వాగ్దానాలు నువ్వు పీకింది లేదు, చేసింది లేదు. లొటపీసుల రామయ్య, ఈ ఏడాది కింది వాగ్దానం నువ్వు మాట్లాడుతున్నావు, ఏమన్నా బుద్ధి ఉండి మాట్లాడుతున్నావా, బుద్ధి లేక మాట్లాడుతున్నావా? మాకేం అర్థమైతే లేదు రా భయ్. విన్నావా? డూప్లికేట్ రాహుల్ గాంధీ గాంధీలు జమేరు అంటున్నావు. మన సోనియా గాంధీ కాళ్ళు ఎందుకు మొక్కిరు బాబు? నువ్వు, నీ పెళ్ళాం, నీ కొడుకు, మీ అయ్య, మీ అమ్మ, హరీష్ రావు, హరీష్ రావు భార్య, ఇంటి లాజులు పోయి మన సోనియా గాంధీ కాళ్ళు మొక్కిరు కదరా భయ్. మరి ఎందుకు మొక్కిర్రు అప్పుడు? వీళ్ళు డూప్లికేట్ వీళ్ళేనా? మరి మీరు ఎట్లా మొక్కిర్రు చెప్పుర్రి మళ్ళా. ఏమన్నా సిగ్గుండి మాట్లాడుతున్నావా, సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారా భయ్? నీ ఏమైనా పిచ్చెక్కిందా నీకినా? మీ అయ్యని అడుగురా భయ్, ఏందో గాంధీల కథ చెప్తాడు.